అందరికీ నమస్కారం. Introvert Ramya ఛానల్కి స్వాగతం. ఈరోజు వెజిటబుల్ బిర్యానీ, ఆలు కుర్మా, raitha ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అల్లం వెల్లుల్లి తోలు తీసి దంచి ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. కూరగాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్కి కావాల్సినవి చెప్తున్నాను. రెండు క్యారెట్లు, రెండు టమాటాలు, ఒక క్యాప్సికమ్, కొన్ని బీన్స్, కొన్ని అంటే ఒక పది పన్నెండు తీసుకోండి బీన్స్, పుదీనా, కొత్తిమీర. మిగిలినవి వేస్తూ చెప్తానండి. ముందుగా అల్లం వెల్లుల్లి తోలు తీసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. దాంట్లో బిర్యానీ సామాన్లు వేస్తున్నాను. జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు రెండు, ఇవన్నీ వేసానండి. ఇవన్నీ ఒక నిమిషం వేగిన తర్వాత, ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఒక నిమిషం వేగినాక పది జీడిపప్పులు, పది నుంచి పదిహేను జీడిపప్పులు వేసుకున్నానండి. జీడిపప్పులు ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా కలర్ వస్తే చాలు. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా చీల్చుకొని వేసుకోవాలండి. అవి కొద్దిగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేద్దాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కూరగాయ ముక్కలు వేసుకుందాం. క్యాప్సికమ్, క్యారెట్ వేసుకుందామండి. బీన్స్, టమాటా తర్వాత వేసుకుందాం, ఎందుకంటే బీన్స్ టమాటా తొందరగా మగ్గిపోతాయి. క్యాప్సికమ్, క్యారెట్ ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత టమాటా, బీన్స్ ముక్కలు వేద్దామండి. కొన్ని క్యారెట్ ముక్కలు నేను తీసి పక్కన ఉంచానండి, అవి ఎక్కువ అవుతాయని. వాటిని తర్వాత కర్రీలో ఉపయోగిస్తాం. ఇవి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. మగ్గినాక దాంట్లో కొత్తిమీర, పుదీనా వేద్దాం. కొత్తిమీర, పుదీనా వేసినాక ఒక అరగంట ముందు బాస్మతి రైస్ నానబెట్టానండి. రెండు గ్లాసులు బియ్యాన్ని నానబెట్టాను. వాటిని వాటర్ తీసేసి కూరగాయ ముక్కలతో పాటు మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఎందుకంటే కూరగాయ ముక్కల్లోని ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయండి, బాగుంటుంది టేస్ట్. ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసులు నీళ్ళండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి. ఒకటిన్నర ఒకటిన్నర మూడు గ్లాసులు నీళ్ళు పోస్తానండి. ఇప్పుడు రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను అండి.
ఇదే టైంలో ఉప్పు కూడా వే సరిపోను ఉప్పు వేసి ఒకసారి అలవగ్గా కలదిప్పుదామండి. ఉప్పు కలిసేలా తిప్పుదామండి. ఎక్కువ తిప్పకండి, రైస్ అంతా ముక్కలుగా విరిగిపోతుంది. ఈ టైంలోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సాలకపోతే కొద్దిగా వేసుకోండి. ఇంకో పది నిమిషాలు ఆగితే వెజిటబుల్ బిర్యానీ రెడీ అండి. చూసారు కదా, పొడి పొడిగా బాగా ఉడికిందండి వెజిటబుల్ రైస్ రెడీ అండి. Vegetable rice. ఇప్పుడు ఆలు కుర్మా ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. నూనె వేడైనాక నాలుగు పచ్చిమిరపకాయలను చీలికల్లా కట్ చేశానండి. కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాకా వేయించుకుందాం. వేగినాక దాంట్లో ఉల్లిపాయలు రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నానండి, నిలువున్న చీలికల్లాగా. వాటిని వేయించుదాం. అవి కొద్దిగా వేగినాక ఇందాక క్యారెట్ ముక్కలు ఉంచాను కదండి కొన్ని, అవి వేద్దాం. అవి కంపల్సరీ ఏం కాదండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. క్యారెట్ ముక్కల్ని ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి మూత పెట్టి. ఈలోపు గ్రేవీకి కావాల్సిన పేస్ట్ తయారు చేద్దాం. మిక్సీ గిన్నెలో ఒక చిప్ప కొబ్బరి ముక్కలు, రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పది జీడిపప్పు, పది బాదం పప్పు, ఒక టమాటా ముక్క వేసి పేస్ట్ చేద్దామండి. మిక్సీ పెడదాం. ఉల్లిపాయలు కొబ్బరి ముక్కలతో పాటు కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసి మిక్సీ పెట్టాలండి. నేను మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు మూత తీసి అవి కూడా వేసి మిక్సీ పడుతున్నానండి మెత్తగా. దాన్ని క్యారెట్ ముక్కలు మగ్గినాయి కదండి, ఇప్పుడు వేసేసుకోవచ్చు ఆ పేస్ట్ని. వేసి పచ్చివాసన పోయి పోయేంత వరకు వేయించుదామండి. జీడిపప్పు బాదం కంపల్సరీ ఏం కాదండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే టమాటాలు, ఉల్లిపాయలు, కొబ్బరి ఇవి చాలండి. వీటి వరకు వేసైనా పేస్ట్ వేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. తర్వాత మగ్గినాక దాంట్లో ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలదిప్పుదామండి. కలదిప్పి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఆయిల్ బయటకు వచ్చిందాక. ఊరికే అడుగంటుతుందండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇప్పుడు ఇందాక మిక్సీ వేసిన గిన్నెలో గిన్నె కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి పోసుకుందాం. ఒక గ్లాస్ పడతాయండి వాటరు. దాంట్లోనే నేను పన్నీర్ ముక్కలు, ఇంట్లో పాలు ఇరిగిపోతే పన్నీర్ చేశానండి. ఆ పన్నీర్ ముక్కల్ని వేయించి పక్కన పెట్టుకున్నాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. వేయించిన పన్నీర్ ముక్కలను కలిపానండి. ఇప్పుడు దాంట్లో వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక పది నిమిషాలు మగ్గినాక బంగాళదుంప ముక్కలు వేద్దామండి. ఉడికించి పక్కన పెట్టుకున్నానండి బంగాళదుంప ముక్కలు తోలు తీసి. నేను ఎక్కువగా పచ్చి బంగాళదుంప ముక్కలతోనే చేస్తానండి, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇవాళ అయితే ఉడకబెట్టిన బంగాళదుంపలతో చేశాను. నేను ఎక్కువ తిప్పడం వల్ల పన్నీర్ విడిపోయిందండి, పొడి పొడి అయిపోయి అదేదో నాన్ వెజ్ కర్రీలా కనిపిస్తుంది. అది పన్నీరేనండి, మేము ప్యూర్ వెజిటేరియన్. కొంచెం కొత్తిమీర వేసుకొని కలిదిప్పుకొని దించేసుకుందామండి, అయిపోయింది. ఇప్పుడు raitha ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. దాంట్లో కొద్ది కొత్తిమీర, సరిపోను ఉప్పు వేసి కొంచెం వాటిని మిక్స్ చేయాలండి చేత్తో. అప్పుడు వాటర్ బయటకు వస్తుంది కొత్తిమీరది ఉల్లిపాయలది. దాంట్లోనే ఇప్పుడు పెరుగు వేసుకుందాం. గట్టి పెరుగు, కొన్ని నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసుకొని కలిపి ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సాలకపోతే కొద్దిగా వేసుకోండి. అంతే అండి, వెజిటబుల్ బిర్యానీ, raita, ఆలు కుర్మా రెడీ అండి. Thank you for watching.